Hey friends, welcome to TrendingAstro. So ఈరోజు మనము డీటెయిల్గా ఈ యొక్క అన్ని రాసుల వారికి ఎలా ఉంది గోచారం ఈ సంవత్సరం అనేది చూద్దాము. సో మేషరాశితో మొదలెడదాము. సో మేషరాశి వారికి ఈ సంవత్సరం మోస్తరుగా ఉందన్నమాట. అంటే ఏంటంటే గురువు తృతీయంలో ఉన్నాడు. జనరల్గా సహజంగా గురువు తృతీయంలో ఉంటే ఆయన బలహీనంగా ఉంటాడనమాట. ఎందుకంటే తృతీయ స్థానానికి కావలసిన ఆ యొక్క దానికి సంబంధించిన తృతీయ స్థానాన్ని యొక్క విషయాల్ని ఆయన అంత గొప్పగా మేనిఫెస్ట్ చేయలేడు, అంటే డెవలప్ చేయలేడు ఆయన. కాకపోతే తృతీయ భావం కమ్యూనికేషన్ కాబట్టి కమ్యూనికేషన్ రిలేటెడ్ జాబ్స్లో కానీ, అలాగే తృతీయ భావం social media, banks and financial institutions, blogging, vlogging ఇదంతా కూడా తృతీయ భావం అనమాట. అలాగే ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ కూడా మేలు జరుగుతుంది. తర్వాత తృతీయ భావం అన్నదమ్ముల అక్కచెల్లెల యొక్క స్థానం అనమాట అది. సో ఎప్పుడైతే గురువు అక్కడ ఉన్నాడో వీళ్ళు ఆ ఏరియాస్లో అన్నదమ్ముల విషయాల్లో కొన్ని విష వాళ్ళకి కొన్ని కొంత హితబోధ చేయటం, వాళ్ళ విషయాల్ని అర్థం చేసుకుని వాళ్ళకు ఒక మార్గం చూపించటం, మీడియేషన్ చేయటం అనేది ఉంటుందన్నమాట ఈ టైంలో వీళ్ళకి గురు గురువు వల్ల. అలాగే యాత్రలు చేయటం తృతీయ స్థానం, short term short distance travels అనమాట. సో ఈ గురువు ఈ తృతీయ భావంలో ఉండి ఆయన భాగ్యభావాన్ని చూస్తూ ఉంటాడనమాట. సో తండ్రితో, తండ్రికి సంబంధించిన వాళ్ళతో కమ్యూనికేషన్స్, రిలేషన్షిప్స్ రివైవ్ అవటం అనేది జరుగుతుందనమాట. అలాగే ఆయన పంచమ దృష్టితో ఆయన సప్తమ భావాన్ని చూస్తాడు. గురువు సప్తభావం చూడటం అంటే పార్ట్నర్కి మంచిదనమాట. అంటే భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకి. అలాగే పంచమ భావం ఎప్పుడైతే పంచమ భావంతో సప్తమ భావాన్ని చూస్తున్నాడో వివాహం కాని వాళ్ళకి వివాహం చేసుకోవాలనే తొత్రుపాటు తొందర అనేది ఇప్పుడు ఉంటుంది. సో వీళ్ళకి వివాహానికి అనుకూలమైన సమయం అన్నమాట. గురు దృష్టి సప్తమ భావమే పడుతుంది కాబట్టి. అట్లాగే ఈయన భాగ్య దృష్టి పడుతుంది. ఎక్కడ పడుతుందంటే ఆ కుంభరాశి మీద పడుతుందన్నమాట. ఆ కుంభరాశి వీళ్ళకి ఏకాదశి స్థానం అయింది. అంటే వీళ్ళకన్నా పెద్దవాళ్ళు అన్నదమ్ముల్లో కానీ అప్పచెల్లెల్లో కానీ వాళ్ళ యొక్క వాళ్ళకి వాళ్ళతో కలిసి వీళ్ళు వర్క్ చేయటం, సో వాళ్ళు లైమ్లోకి రావటము. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఆశయాలు సాధించాలనే తపన బాగా పెరుగుతుంది ఎప్పుడైతే ఏకాదశ స్థానాన్ని చూస్తున్నాడో. అలాగే విదేశంలో ఉన్నవాళ్ళు స్వదేశానికి వద్దామని అనుకుంటూ ఉంటారు, రాలేరన్నమాట. ఎందుకంటే కేవలం దృష్టిది. అలాగే ఏకాదశ స్థానము సోషల్ నెట్వర్కింగ్, ఫ్రెండ్స్ కాబట్టి కొద్దిగా బిగ్గర్ నెట్వర్క్లో వీళ్ళకి పరిచయాలు పెరుగుతాయన్నమాట. సో నెట్వర్కింగ్ చేయాల్సిన టైం ఇది వీళ్ళకి. ఇది గురువు గోచారం అనమాట. ఇది గురు మహాదశ, గురు అంతర్దశ నడిచే వాళ్ళకి ఈ యొక్క నేను చెప్పే ఫలితాలు ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. అలాగే జాతక చక్రంలో గురువు తృతీయంలో ఉన్న వాళ్ళకి గోచారంలో తృతీయంలో గురువు వచ్చినప్పుడు బలమైన బలమైన ఫలితాలు అనేది వీళ్ళు చూస్తారన్నమాట. అలాగే శని శని వచ్చేప్పటికి వీళ్ళకి వ్యయంలో శని, ఏలినాటి శని స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకు కూడా మనం ఏ బాధరాబందీ లేదు, ఫ్రీ బర్డ్ లాగా ఉంది మన జీవితం, మన మీద అజమాయిషీ చేసేవాళ్ళు ఎవరు లేరు, మనకి భయం అనేది లేకుండా ఉంది ఉన్నాం, మనం ధైర్యంగా ఉన్నాము అనుకున్న వాళ్ళకి చెక్ పెట్టడానికి ఏలినాటి శని ప్రవేశించింది. శని శని ప్రవేశించాడు వీళ్ళకి. సో శని కొన్ని విషయాలను వీళ్ళని నియంత్రిస్తాడనమాట. అది వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ శని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటే దాన్ని ఆపాదించుకుని ఇంకా అభివృద్ధిలోకి వెళ్తారు. సో వ్యయంలో శని ఏం చేస్తాడంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ లాస్, అంటే ఒక రాంగ్ డెసిషన్ వల్ల ఒక దాంట్లో డబ్బు స్టక్ అయిపోవటం, ఎవరికన్నా ఇవ్వటం అనేది జరగచ్చు. రెండోది ఏంటంటే ఎప్పుడైతే వ్యయంలో శ శని ప్రవేశించాడో ఈ ఈ దశమ ఈ ద్వాదశ స్థానాన్ని ద్వాభావానికి మంచి నిద్ర, మంచి పడక, ఈ రెండు కూడా చెప్తారన్నమాట. ఎప్పుడైతే శని వ్యయంలో ఉన్నాడో వీళ్ళకి నిద్ర ఉండదు సరిగ్గా. అలాగే ద్వాదశ భావం సబ్కాన్షియస్ మైండ్ అంటారు, చిన్న మెదడు. సో అందులో వీళ్ళకి ఒక భయం, ఒక ఆలోచన, ఒక అనుమానం ఇవన్నీ కూడా ప్రవేశిస్తాయి. దానివల్ల సరిగ్గా నిద్ర ఉండదు. అలాగే వ్యయ స్థానం వచ్చేప్పటికీ రోగాలు సంబంధించిన ట్రీట్మెంట్స్, మెడికల్ టెస్టులు ఇవన్నీ కూడా డాక్టర్ని కలవటం, ఇది కూడా వ్యయ స్థానం చూపిస్తుంది. శని ఎప్పుడైతే ఇందులో ఉన్నాడో ఏదో బీపీకో షుగర్కో వీళ్ళు వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. సో శని కర్మకి కారకుడు, కర్మకారకుడు ద్వాదశ భావంలో వ్యయంలో పడితే కర్మ వ్యయం అనమాట. అంటే ఏంటంటే వీళ్ళు జాగ్రత్తగా జాగరూకతతో వీళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని కనుక పాటించకపోతే వీళ్ళకి ఉద్యోగం అనేది, ఉద్యోగంలో చిక్కులు, ఒకవేళ ఉద్యోగ నష్టం కూడా అయ్యే అవకాశం ఉందన్నమాట.
సో ఇది శని గోచారం. మేషరాశి వారికి, మేష లగ్నం వాళ్ళకి శని మహాదశ, శని అంతర్దశ ఉన్నప్పుడు ఈ ఫలితాలు చాలా బలంగా ఉంటాయి. ఇప్పుడు రాహు గోచారం. రాహు చాలా బాగున్నాడు. ఏకాదశంలో రాహు ఉన్నాడు. సో ఏకాదశంలో రాహు ఉన్నాడంటే మనోభీష్ట సిద్ధి, అన్ని కార్యాలు సఫలం కావటం, మన మనస్సుకు అనుకున్నవి జరగటం, వాహన లాభము, భూలాభము, గృహలాభము, ఇంకా ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగటం. ఇక ఏకాదశ స్థానం అంటే ఇంకా అన్నీ అందులో ఉంటాయన్నమాట. కామస్థానం అది. సో రాహువు చాలా బలంగా ఉన్నాడు. సో టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్లో, ఎంఎన్సీస్లో పనిచేసే వాళ్ళకి ఇది చాలా మంచి టైం అని చెప్పచ్చు. అలాగే ఏకాదశ భావం జ్యేష్ఠ సోదర సోదరీమణ భావం కాబట్టి వాళ్ళ లైఫ్లో కొన్ని డెవలప్మెంట్స్ జరుగుతాయి ఈ రాహు ఏకాదశి సంచారం చేయడం వల్ల. సో కాకపోతే ఏంటంటే రాహువు రాహువుకి ఎప్పుడు కూడా అత్యాశ అనమాట. ఏకాదశి భావంలో ఆయన ఎలా ఉంటుందంటే, ఈ ఏకాదశి భావం ఏమో శనికి ఆధిపత్యం ఉంది, అక్కడ వెళ్ళి రాహు ఉన్నాడు. శని ఉన్నంతలో తృప్తిపడు అంటాడు, రాహుకేమో సరిపోదు. So they are never satisfied. వాళ్ళ యొక్క కోరికలు తీరని కోరికలు అన్నట్టుగా ఉంటాయన్నమాట, కామం కానీ కోరికలు కానీ ఏకాదశి భావంలో రాహు ఉన్నప్పుడు. సో తర్వాత వచ్చేప్పటికీ ఇక ఫైనల్గా మిగిలింది కేతు గోచారం. సో కేతు ఎలా ఉన్నాడు అంటే వీళ్ళకి పంచమ భావంలో కేతువు అంటే ఏంటంటే వీళ్ళకి ఎప్పుడూ లేనిది పిల్లల గురించి తీవ్రమైన ఆలోచనలు మొదలవుతాయి. అలాగే వివాహం అయ్యి పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళకి ఇది సరైన టైం కాదు పంచమభావంలోకి. ఎందుకంటే కేతు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాన్ని ఆయన ఫస్ట్ రిజెక్ట్ చేస్తాడనమాట. అక్కడ ప్రతిబంధకాలను తీ తీసుకొస్తాడు ఆయన, బ్లాకర్స్. కాకపోతే ఏంటంటే పంచమంలో కేతు ఉండటం వల్ల వీళ్ళ బుద్ధి తీవ్రంగా పనిచేస్తుంది, యంత్రమంతా తంత్ర విషయాల మీద వీళ్ళకి ఆసక్తి పెరుగుతుంది, అది ఉంది. అదే విద్యార్థులకు వచ్చేప్పటికీ ఈ పంచమ కేతువు వీళ్ళకి ఆ బుద్ధి అనేది నిశ్చలంగా ఉండదన్నమాట. చాలా డిస్ట్రాక్షన్స్, ఎప్పటికప్పుడు ఆ మనస్సు ఎక్కడికో పరిగెత్తుకెళ్ళిపోతూ ఉంటుంది, మొబైల్ గేమ్స్ అనో అదనో ఇదనో ఫ్రెండ్స్ అనో. సో విద్యార్థులకి చాలా ఏకాగ్రతతో ఎక్కువ కష్టపడి మనస్సు లగ్నం చేసి చదువుకోవాల్సిన టైం వచ్చిందనమాట. లేకపోతే వాళ్ళు ఫెయిల్ అవ్వటం, లేకపోతే సరైన ర్యాంక్ రాకపోవటం, సరిగ్గా పాస్ అవ్వటం జరుగుతుందనమాట. ఈ పంచమభావంలో కేతువు ఉండటం వల్ల రిలేషన్షిప్స్ అంటే వివాహానికి ముందున్న రిలేషన్షిప్స్, స్నేహాలు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే చెప్పే కదా, కేతువు ఎక్కడుంటే ఆ భావాన్ని నాకు వద్దు అంటాడు. కేతువు అంటే డిటాచ్మెంట్ అనమాట. రాహు అటాచ్మెంట్ అయితే కేతు డిటాచ్మెంట్. సో తర్వాత వచ్చేప్పటికీ ఈ కేతువు పంచమ భావంలో ఉండటం వల్ల ఏం చేస్తే మంచిది వీళ్ళు? గణపతి ఉపాసన చేయటం, ఎందుకంటే కేతుగణానికి ఆయన అధిపతి కాబట్టి కాలభైరవ సంబంధించిన స్తోత్రం చదువుకోవటం కూడా మంచిది వీళ్ళకి. అలాగే స్పెక్యులేషను, గ్యాంబ్లింగు, స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ పంచమంలో కేతువు గ్యాంబ్లింగ్ మీద, జూదం మీద విపరీతమైన ఆసక్తిని పెంచుతాడనమాట. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కేతువు ఎప్పుడు కూడా కుజుడి యొక్క ఫలితాలను ఇస్తాడనమాట. కేతువు కుజుడు ఎంత అగ్రెస్ అగ్రెషన్ ఉంటుందో, కుజుడు ఎంత ధైర్యమో సాహసం ఉంటుందో అంత సాహసం ధైర్యం ఉంటాయి కేతువులో కూడా. సో ఇది పంచమంలో యొక్క పంచమంలో ఉన్న కేతువు యొక్క గోచారం వీళ్ళకి ఎట్లా ఉంది అంటే, వీళ్ళకి ఓవరాల్గా ఎలా ఉంది అంటే గురు గోచారం మోడరేట్గా ఉంది, కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. శని గోచారం ఏలినాటి శని స్టార్ట్ అయింది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో. రాహు గోచారం బాగుంది కాబట్టి వీళ్ళకి ఒకవేళ ఉద్యోగంలో సమస్యలు వచ్చినా మళ్ళీ ఉద్యోగం ఆపర్చునిటీస్ రావడం, ఆపర్చునిటీస్ అయితే ఉంటాయండి పుష్కలంగా, ఎందుకంటే పదకొండో స్థానం మార్కెట్ ప్లేస్ అని కూడా చెప్పారన్నమాట. సో రాహు గోచారం బాగుంది, శని గోచారం ఏలినాటి శని స్టార్ట్ అయిన జాగ్రత్తగా ఉండాలి, గురు గోచారం మోడరేట్గా ఉంది, కేతు గోచారం పర్వాలేదు దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఎట్లా ఉంది అని నేను చెప్దాం అనుకున్నాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే గురువు అతిచారం కూడా చెప్దాం అనుకుంటున్నాను. గురువు అచార అతిచారం ఎప్పుడు జరుగుతుంది అంటే అక్టోబర్లో ఆయన ఒక విశేషమైన గోచారం అనేది జరుగుతుంది గురువు గురుగ్రహంలో. ఈ గురుగ్రహం అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి డిసెంబర్ నుంచి మళ్ళీ జూన్ వరకు కూడా ఈ యొక్క మిథున రాశిలో ఉంటాడు. అంటే రెండు వేల ఇరవై ఐదులో గురుగ్రహం పలచన పడిపోయాడు అనమాట ఆయన. కారణం ఏంటంటే మూడు గ్రహ మూడు రాశుల్లో సంచారం చేశాడు ఆయన. సంవత్సరం ఆరంభంలో వృషభంలో ఉన్నాడు, సంవత్సరం మధ్యలో వచ్చేప్పటికీ ఇక్కడ మిథునంలో ఉన్నాడు, సంవత్సరం యొక్క చివరిలో వచ్చేప్పటికి కర్కాటకంలో ఉంటున్నాడు. ఈ గురువు మెయిన్ ఇంపార్టెంట్ గ్రహం అయిపోయాడు ఈ సంవత్సరం అన్ని రాసుల వాళ్ళకి కూడా. అంటే మేషరాశి వాళ్ళకి వచ్చేప్పటికి వాళ్ళకి ద్వితీయంలో ఉన్న గురువు తృతీయంలోకి వెళ్ళి, తృతీయం నుంచి మళ్ళీ చతుర్థానికి వెళ్ళి మళ్ళీ తృతీయంలోకి వస్తున్నాడు. అంటే రెండు మూడు నాలుగు ఈ మూడు భావాలకి కూడా ఆయన కారకుడయ్యాడు, సిగ్నిఫికేటర్ అయ్యాడు గురువు. మరి గురువుని ఏ గోచార ఫలితాలు చెప్పాలి మనం? ఏ టైంలో ఎక్కడుంటే ఆ గోచార ఫలితాన్ని మనం చెప్పాలి. సో వీళ్ళకి చతుర్థంలో గురువు వెళ్తున్నాడు, అది మంచిది, ఎందుకంటే తృతీయం మీద కొద్దిగా పర్వాలేదు చతుర్థం, కొద్దిగా ఇంట్లో సుఖము, శాంతి, గృహశాంతి, గృహ సుఖం, వాహన సుఖం, తల్లి తల్లితో మంచి రిలేషన్షిప్, తల్లి ప్రేమ, ఇవన్నీ కూడా ఆ టైంలో వీళ్ళకి అందుతాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది మేషరాశి వాళ్ళకి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి. Thank you very much.